డేట్ ఇవ్వలేదు సార్. డేట్ వచ్చింది అంటున్నాను. మెమోకి వచ్చింది. ఓకే,
మేము దేనికి ప్రిపేర్ అవుతారు ఇప్పుడు?
2 years.
మరి నువ్వు స్టూడెంట్ నువ్వేం చేస్తున్నావు ఇట్లా?
Final exams.
Railway స్టేషన్స్లో ఏం కంప్లీట్ లేదు, ఎటువంటి అభ్యర్థులు ఎన్నుకోవాలనుకుంటున్నారు? అన్నీ కనబడ్డాయి కాబట్టి బీఆర్ఎస్కి అనుకుంటుంది.
చైర్స్ ఉంటే మాజీ చైర్మన్ కాబట్టి నేను చెప్పాలి.
ఎన్ని వస్తున్నా కూడా BRS అభ్యర్థి రాకేష్ రెడ్డి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ మనకు కావాల్సింది కొట్లాడే గొంతుక. గతంలో ప్రశ్నించే గొంతుక, ప్రశ్నించే గొంతు అని చెప్పి మనమే పోయిన ఎలక్షన్లో ఆయన మాట్లాడిన వీడియో ఇప్పుడు ఈ ప్యాడ్ అంత వస్తుంది ఆఫీస్ కొంచెం తక్కువ వస్తుంది, 4 వరుసలు వస్తుంది. ఇక్కడ 53 మంది అభ్యర్థులు, 52 మంది. ఒక సీరియల్లో 16 వస్తాయి. అట్లా 16 3 40 ఎందుకంటే అక్కడ ఇంకో 4 ఎక్స్ట్రా వస్తాయి కాబట్టి 4 బోర్డులు వస్తాయి. దీంట్లో నెంబర్ 3లో పేరు రాకేష్ రెడ్డి అని ఉన్న తర్వాత ఫోటో ఈ ఖాళీ బాక్స్ ఉంది చూడు, దీంట్లో ఒకటి అని పెట్టండి. ఈ గీత కూడా గీసి ఎక్కర్లేదు. ఇది మళ్ళీ మీరు పీట వేసి దానికి కొప్పేసి ఇవన్నీ చేసిరనుకో స్టోర్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇట్లా కూడా పెట్టే పని లేకుండా జస్ట్ ఇట్లా ఒకటే లైన్ ఇట్లా కంగనాలు ఒకటి అని పెడితే సరిపోతుంది, అంతే చాలు. అది చెల్లుతుంది. ఖరాబ్ మిగతా పొరుగు బోర్డు పెడతారు కదా, అంతే పొరుగు బోర్డు పెడితే చాలు. ఆ పద్ధతిలో అందరూ కూడా రాకేష్ రెడ్డి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి. ఓకే మిత్రులకు నమస్కారం. 27 తారీఖున జరగనున్న ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గ BRS పార్టీ ప్రచారం బాగా జరుగుతుంది. పట్టభద్రులైన ఓటర్లు ఎక్కడికి వెళ్ళి కలిసినా తప్పకుండా BRS పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఓటేస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం యువతకు, ఉద్యోగులకు, అన్ని వర్గాల ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కి ఒకటొకటిగా అన్నీ మోసం చేస్తూ, అబద్ధాలు చెబుతూ ప్రజలను వంచిస్తున్నది. ఉద్యోగుల విషయంలో ఇచ్చిన ఒక్క హామీ నెరవేర్చలేదు. నిరుద్యోగుల విషయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. ఇస్తున్న నోటిఫికేషన్ల విషయంలో ఇంతవరకు ఊసే ఎత్తుతలేదు. ఒకవైపు రైతుల్ని, మహిళల్ని, విద్యార్థుల్ని ఎట్లయితే మోసం చేసిండ్రో యువతను కూడా అదే పద్ధతుల్లో మోసం చేస్తున్నారు. పెన్షన్దారులను కూడా మోసం చేస్తున్నారు. రిటైర్డ్ ఉద్యోగస్తులను కూడా మోసం చేస్తున్నారు అని చెప్పి చాలా ఆగ్రహంతో ఉన్నారు ఓటర్లందరూ కూడా. తప్పకుండా BRS అభ్యర్థి తరఫున ప్రచారాన్ని వెళ్ళిన BRS పార్టీ కార్యకర్తలందరూ కూడా స్వాగతించి వారే ముందు చెప్తున్నారు అన్నీ కూడా ఈ ప్రభుత్వం చేసిన మోసం. బీజేపీ అభ్యర్థికి సంబంధించి కూడా ఆ అభ్యర్థి ఎప్పుడు కూడా ఇంతవరకు ప్రజల్లో కనపడింది లేదు. ఎక్కడ ప్రజా సమస్యల్లో పోరాటంలో ఉన్నది లేదు. కేవలం ఎన్నికల నాడు పోటీ చేయడానికి తప్ప ఆయన ఎప్పుడు కూడా ప్రజలకు ఉపయోగపడేది కాదు. ఆయన గొంతు ప్రజల కొరకు పనిచేసింది కాదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏ రకంగా నేను ప్రశ్నించే గొంతును అని చెప్పి గత ఎన్నికల్లో యువతను ఆకట్టుకున్నాడు, ఇప్పుడు ప్రభుత్వం తరఫున నిలబడి అదే యువతను మళ్ళీ మోసం చేస్తున్నాడు. తనకు జర్నలిస్ట్గా వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసిండు. దాని ద్వారా చీకటి సంపాదనకు అలవాటు పడ్డాడు అని చెప్పి యువత మొత్తం అర్థం చేసుకుంది. తప్పకుండా ఇవాళ కావాల్సింది కొట్లాడేవాళ్ళు, ఇవాళ కావాల్సింది చట్టసభల్లో ప్రజల సమస్యలను వినిపించేవాళ్ళు. అందుకే మరి BRS పార్టీ అభ్యర్థి ఉన్నత చదువులు చదువుకొని యువకుడైన అభ్యర్థి, అన్ని వర్గాల సమస్యలు తెలిసినవాడు కాబట్టి తప్పకుండా ఆయన గెలిపించుకోవడం ద్వారానే మా సమస్యలన్నీ మేము శాసనమండలిలో వినిపించడానికి, మా తరఫున పోరాటం చేయడానికి అవకాశం వస్తుంది అని చెప్పి భావిస్తున్నారు. తప్పకుండా BRS పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గెలుపు ఖాయం.